కానీ మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఖచ్చితంగా తీరుస్తాం. మీ గ్రామస్తులు కూడా ఈ చాలా సమస్యలు చెప్పారు. ముఖ్యంగా ఒక డ్రైనేజ్ గురించి చెప్పారు. ఈ గ్రామం నుండి మన వాగుల వరకు డ్రైనేజ్ కావాలన్నారు. అది కొంచెం పెద్ద సమస్యనే, దగ్గర ఒక కోటి రెండు కోట్ల రూపాయలు అయితే దానికి ప్రపోజల్ పంపిస్తాం. డెఫినెట్గా దాన్ని కొంచెం ఏదో టైం పట్టినా చేపిస్తాం. అదేవిధంగా ఇంకోటి కన్స్ట్రక్షన్ న్యూ రోడ్స్ ఉన్నది, అది బ్రిడ్జెస్ అవన్నీ కూడా త్వరలోనే అయిపోతాయి. అవి కూడా మేము శాంక్షన్ కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రపోజల్స్ ఆల్రెడీ కొన్ని పోయినాయి, కొన్ని వస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా అన్ని కూడా ఇక చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఏది సీసీ రోడ్స్, సీసీ రోడ్స్ కూడా ఇప్పుడు మన కొన్ని ఇక్కడ గ్రామ పంచాయతీలో ఒక కౌంటర్ పెట్టి ఒక రోజు సెలెక్ట్ చేసి మరి వంద హౌస్ హోల్డ్స్కి ఒక టేబుల్ పెట్టి మరి ఏదో రకంగా మీ అందరి దగ్గర కూడా అప్లికేషన్ తీసుకున్నాం. ఇప్పుడు అదంతా కూడా కంప్యూటర్ జరుగుతుంది, అంటే కంప్యూటరైజ్ అవుతుంది ఒక డేటా అంతా కూడా. అయిన తర్వాత మళ్ళీ అధికారులు మీ దగ్గరకు వస్తారు, మీరు పోయే అవసరం లేదు. మీ దగ్గరికే వచ్చి మీరు ఇచ్చిన అప్లికేషన్ వెరిఫికేషన్ జరుగుతుంది. మీరు చెప్పింది కరెక్టా కాదా, మీ దగ్గర డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ ఉన్నాయా, ఇప్పుడు ఇల్లు లేదని రాసిర్రు, చూస్తారు మీ నిజంగానే మీకు ఇల్లు లేదా. అదేవిధంగా గత పది సంవత్సరాల నుండి ఈ టీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎవ్వరు కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వలే, ఎవ్వరు కూడా కొత్తగా పెన్షన్లు ఇవ్వలే. గృహలక్ష్మి పథకం అమలు చేసిండ్రు, దాంట్లో రేషన్ కార్డు అడిగిండు, రేషన్ కార్డు ఇవ్వండి, రేషన్ కార్డు ఎట్లా అప్లై చేసుకుంటారు చెప్పండి. పది సంవత్సరాలలో కలిగోట్లో ఎంతమంది కొత్తగా పెళ్లిళ్ళు కాలే, పది సంవత్సరాలు ఎన్ని కొత్త కుటుంబాలు కాలే, అంటే ఇదంతా మోసం చేయడానికి చేసారు. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇరవై రోజుల్లోనే మీకు రేషన్ కార్డుల కొరకు, కొత్త రేషన్ కొరకు అప్లికేషన్ కూడా అడిగినాం మేము. మీకు అందరు కూడా తెలుసు, మన కలిగోట్లో కూడా సపరేట్ టేబుల్ పెట్టుకొని మరి మీరు కొత్త పెన్షన్లు కావాలంటే పెన్షన్లకు, కొత్త రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డులకు ప్రత్యేకమైన కౌంటర్ పెట్టి మీ దగ్గర అప్లికేషన్ తీసుకున్నాం. అవి కూడా ఖచ్చితంగా ప్రతి రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా కొత్త కుటుంబాలు ఎవరైతే ఏర్పడ్డారో, లేకుంటే ఎవరికైనా ఎవరైనా చనిపోయినా ఆ వ్యక్తిని తీసేయడం, లేకుంటే కొత్త వాళ్ళు జాయిన్ అయిన పిల్లలు పుట్టిన వాళ్ళని యాడ్ చేయడం, ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుతూ ఉంది. కలిగోటు గ్రామ వీడీసీ సభ్యులకు పెద్దలు జైడి తిరుపతి రెడ్డి గారికి నిజంగానే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి ప్రేమ గౌరవము మరి నేను ఎప్పుడు కూడా మర్చిపోను. ఇవాళంటే నేను మొట్టమొదటిసారిగా మీ గ్రామానికి ఎమ్మెల్యేగా ఎన్నికైనాక మీ గ్రామానికి రావడం జరిగింది. కానీ ఈ గ్రామంతో సంబంధం నాకు దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఉంది. నేను ఉద్యమంలో అయినా ఎమ్మెల్సీగా వచ్చిన మరి మధ్యన అధికారంలో లేనప్పుడు కూడా మీనాక్షి నటరాజన్ పాదయాత్ర ద్వారా మీ గ్రామ పెద్దల యొక్క ప్రేమ, గౌరవము, మరి మీ గ్రామం ఇచ్చినటువంటి మర్యాద, మరి నాకు ఇచ్చినటువంటి సన్మానం కానీ ఇవన్నీ కూడా నేను ఎప్పుడు మర్చిపోలేను. కాబట్టి కలిగోటు గ్రామం అంటే నిజంగానే నా హృదయంలో ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా నిజంగానే మేము ఎన్నికలప్పుడు ఇదే ఇక్కడ సాయంత్రం అయింది వచ్చినాం, వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ బిడ్డగా ఉంటా, మరి మీ తమ్ముడులాగా ఉంటా, ఒక అభివృద్ధే కాదు అన్ని విధాలు మీకు అండగా ఉంటా, ఒక డాక్టర్గా ఉద్యమకారుడుగా నేను మరి ముందు నిలబడతా ఉన్నా కాంగ్రెస్ అభ్యర్థిగా అని చెప్తే మరి ఆ ఒక్క మాటతోని మీ అందరు కూడా మరి వచ్చి ఆ రోజు ఓట్లేసి ఇవాళ మీ గ్రామం నుండి మూడు వందల నలభై ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించినందుకు నిజంగా మీకు కృతజ్ఞుని. కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఏంటంటే మరి మీలాగానే అందరు మొత్తం నియోజకవర్గంలో అందరు కూడా అవకాశం ఇచ్చి మనం భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. అదేవిధంగా మీ అందరి దయతోని నేనే గెలవడం కాకుండా ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా అయ్యిండ్రు, మీకు అందరు కూడా తెలుసు. ఆ రోజు చెప్పినాం టీఆర్ఎస్ లాగా బుడిబుడికల మాటలు కాదు, మరి కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, దేశానికి దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ అని చెప్పినాం. ఇది సోనియమ్మ మాట. మరి ఆరు గ్యారంటీల పథకాలు ఖచ్చితంగా వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పడం జరిగింది ఆ రోజు ఎన్నికల ప్రచారంలో. ఆ రోజు చెప్పినా కూడా ఈ టీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి దొంగ ప్రొసీడింగ్స్ ఏదైతే ఎస్డిఎఫ్ ఉన్నాయో అవి నకిలీ చిట్టి చిట్టీలు తప్ప ఇవి రావు అని చెప్పినాం ఆ రోజు కూడా. ఇవాళ కూడా వస్తలే, మేము చెప్పింది నిజమైంది. ఇవాళ ఏ ఒక్క ఎస్డిఎఫ్ ఫండ్ సీఎం నుండి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఎన్నికల ముందు వచ్చిందో ప్రొసీడింగ్స్ మీకు రాలే, అంటే పని కావు అవి. అదేవిధంగా చేతికి బెల్లం పెట్టి ఇవి ఎలక్షన్ అయిన తర్వాత రావు అని చెప్పినాం. ఇవాళ అవన్నీ కూడా బంద్ అయినాయి. ఇవాళ ఎవడైనా కానీ మీ విలేజ్లో చెప్తాను, ఎవడైనా దళితుల దగ్గర దళిత బంధని, గిరిజన బంధని, లేకుంటే ఇంకేదైనా గృహలక్ష్మిని డబ్బులు వసూలు చేస్తే వాళ్ళ దగ్గర మీరు వసూలు చేసుకోండి, ఇవి రావు. ఎందుకంటే అది కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో లేదు. కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో పథకాలు ఖచ్చితంగా నూటికి నూరు శాతం అమలు పరుస్తాం. ఇవన్నీ బంధులు బంద్ అవుతాయని చెప్పినాం. ఆ రోజు ప్రజలకు మోసం చేయడానికి ప్రయత్నం చేసారు. ఇవాళ దళిత బంధు అవసరం లేదని చెప్పి పైసలు తీసుకున్న వాళ్ళకి పైసలు అడిగితే వాళ్ళు ఇంకా ధర్నాలు చేయమని అంటున్నారు. అంటే ఇది వేసే గరీబ్ వాళ్ళకి పైసలు ఇస్తే వాళ్ళ దగ్గర ముప్పై పర్సెంట్ తీసుకున్నారు. తీసుకొని ఇంకా వాళ్ళ పైసలు వాళ్ళకి ఇయ్యరా బాబు, ఇలా గవర్నమెంట్ అది వస్తలేవా అని అంటే వీళ్ళందరూ మీరు పోయి టీఆర్ఎస్ అంటేనే మోసం, టీఆర్ఎస్ అంటేనే దగా. ఇలా కేసీఆర్ మాటలు ఎన్ని చేసిన, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, మూడు ఎకరాల పొలం అన్నారు, గుంట గుంటకు నీళ్ళు అన్నారు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు. పదేళ్ళు అయింది, ఎవరికైనా వచ్చిందా?
మరి అదే కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఉండదు. ఇవాళ ఇంకా టీఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ వాళ్ళు మాట ఇచ్చిర్రు, వంద రోజులు అయిపోయింది, అమలు పరుస్తారని. ఎక్కడ వంద రోజులు అయింది? ప్రభుత్వం వచ్చిందే ఏడో తారీఖు నాడు, డిసెంబర్ ఏడో తారీఖు నాడు ప్రభుత్వం వచ్చింది. మేము ప్రమాణ స్వీకారం చేసింది ఎమ్మెల్యేలుగా తొమ్మిదో తారీఖు నాడు చేసినాం. ఆ చేసిన రోజే, మొట్టమొదటి రోజే మీకు అందరు కూడా గ్రామస్తులారా మీరు గమనించండి, మీరంతా చాలా చైతన్యవంతమైన ఊరు, చాలా చదువుకున్న యువకులు ఉన్నారు, తెలంగాణ ఉద్యమంలో చాలా ముఖ్యమైన భూమిక పోషించినటువంటి ఈ గ్రామం ఇవాళ నైన్ తొమ్మిదో ఏడో తారీఖు నాడే మా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తే అదే రోజు మొట్టమొదటి సంతకం కూడా పెట్టడం జరిగింది ఆరు గ్యారంటీల మీద. అంటే సంతకం పెట్టగానే కాదు అది, దానికి చట్టబద్ధత కావాలి, దానికి ప్రొసీజర్ కావాలి. అదేవిధంగా తొమ్మిదో తారీఖు నాడు రెండో రోజులకు సోనియా గాంధీ గారి బర్త్డే రోజు ఇప్పుడు పెద్దలు శేఖర్ గౌడ్ గారు చెప్పినట్టు మీ మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సు ఉచితంగా వేస్తూ ఉన్నాం, ఇచ్చినాం. ఇవాళ పది కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సును వాడుకున్నారంటే ఇది మామూలు విషయం కాదు. పది కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ప్రయాణం చేశారు ఈ ఈ యాభై రోజుల్లోనే. అదేవిధంగా మీకు పది లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ కూడా పెంచి ఇవాళ మీ మీ పేదలకు గుండె ఆపరేషన్ కావచ్చు, మెదడు ఆపరేషన్ కావచ్చు, మరి ఖర్చు త జేబులోకి వెళ్ళి పడకుండా మరి ఆరోగ్యశ్రీలో చేపట్టే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది రెండే రోజులకు. అదేవిధంగా మిగతా కార్యక్రమాలు కూడా అమలు పరచాలంటే ఒక ఇన్ఫర్మేషన్, సమగ్రమైన సమాచారం కావాలనే ఉద్దేశంతో ప్రజాపాలన పేరు మీద మీ గ్రామంలో కూడా పోయిన నెల ఇరవై ఎనిమిది నుండి మన జనవరి ఆరో తారీఖు వరకు కూడా మన అందరం కూడా ఇక్కడ అభయహస్తం పేరు మీద గ్రామ ప్రజల ప్రజాపాలన పేరు మీద మన గ్రామానికి అధికారులను పంపించి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు. మీరు తీసి బండ కొతికిరా లేదా? మరి ఉతికినాక వెంటనే ఖాళీ జారి పడుతుంది, తాగి పడుతుంది, అన్నీ చేస్తుంది. మీ అన్నద అల్లుడు బావ ఇద్దరు కొట్లాడుతుంది, మళ్ళీ ముసలాయన నూకేస్తారు. ఇంక ఇప్పుడు మాట్లాడుతున్నాము అంటే ఏదైనా మాట్లాడడానికి కొంచెం మనం ఉండాలి కదా. ఎంత టైం అయింది చెప్పండి? ఏడో తొమ్మిది నాడు గవర్నమెంట్ వచ్చింది, ఇవాళ ఎంత? ఇరవై తొమ్మిది, యాభై రెండు రోజులు మాత్రమే అయింది. మేము వంద రోజుల్లో అమలు పరుస్తామని చెప్పినాం. ఇవాళ దానికి తగ్గట్టు చర్యలు కూడా తీసుకుంటున్నాం. ఇంకా వారం రోజులు, పది రోజులు ఇంకా రెండు అమలు పరుస్తాం. అంటే ఓపిక లేదా? మేము పది సంవత్సరాలు చూసినాం, ఒక యాభై రోజులకు ఓపిక లేదా అంటున్నాం. ఏమనంటే కాంగ్రెస్ వాళ్ళు ఫోర్టు ఉంటే అంటే ఎవరు ఫోర్టు ఉంటే ప్రజలు నిర్ణయించారు. ఇవాళ మొత్తం తెలంగాణను అప్పులపాలు చేసి మొత్తం తెలంగాణ అప్పులపాలు చేసి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. మేము ఇప్పుడు చార్జీ పెడతాం, కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ ఏమైంది? కూలిపోయింది. బంగ్లా కడితే యాభై ఏళ్ళు ఉంటుంది, ప్రాజెక్టు కడితే వంద సంవత్సరాలు ఉండాలా. కాంగ్రెస్ పార్టీ రాజు సార్ కట్టలే, శ్రీశైలం కట్టలే, శ్రీరామ్ సాగర్ మన పోచంపాడు ప్రాజెక్టు కట్టలే. ఇవాళ ఏమన్నా అయిందా దానికి? మూడేళ్ళకే గుంగిపోయింది, మోటార్లు కాలిపోయినాయి, లక్ష కోట్లు తీసుకొచ్చి పెట్టిర్రు. ఇవాళ మిషన్ భగీరథ సంగతి చెప్తా ఉన్నా మీకు. ఎవరైనా కలిగోట్ల మిషన్ భగీరథ నీళ్ళు తాగుతుర్రా లేకుంటే ఆర్ఓ ప్లాంట్ నీళ్ళు తాగుతుర్రా?
అంటే మాట్లాడే నాయకులకు మునమం కొంచెం ఇంగిత జ్ఞానం లేకుండా మరీ ఇక అంటే మెదడు ఖరాబ్ అయిందేమో, అధికారం పోయిందనే పిచ్చెక్కి మెదడులో ఆ కొన్ని రక్త కణాలు దెబ్బతిని పిచ్చి పిచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు కాలు గోటికి సరిపోడంట. ఏం చేసినారా మీరు? తెలంగాణ అప్పులపాలు తీసుకున్నారు, దోసుకున్నారు మొత్తం కుటుంబం కుటుంబం. ఇవాళ బిడ్డనేమో లిక్కర్ రాని, ఈయననేమో పేపర్లు అమ్ముకుంటాడు, అయ్యనేమో భూములు అమ్ముకుంటాడు. మీరు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.